చీమ చిలుక పాయసం. అనగనగా ఒక చీమ, ఒక చిలుక ఉండేవారు. వాళ్ళిద్దరికీ ఎంతో స్నేహం. ఒకనాడు వాళ్ళిద్దరికీ పాయసం చేసి తినాలని బుద్ధి పుట్టింది. చీమపోయి బియ్యపు నూకలు, పంచదార తెచ్చింది. చిలుకపోయి కట్టెపుల్లలు, చట్టి, నిప్పు తెచ్చింది. చీమ నిప్పు అంటించింది. చిలుక పొయ్యి ఊదింది. ఇలా పాయసం తయారయ్యింది. అయితే చీమకి మహా తొందర. అది గబగబా చెట్టు ఎక్కి పాయసం తినబోయి అందులో పడి చచ్చిపోయింది. చిలుక కూడా ఆత్రపడి పాయసంలో ముక్కు ముంచింది. ఇంకేం, ముక్కు చుర్రున కాలింది. అయ్యో అని కుర్రో ముర్రోమంటూ ముక్కు వదిలించుకుంటూ రావిచెట్టు మీదకు వెళ్ళి కూర్చుంది. రావిచెట్టు చిలుకను చూసి కొంచెం గేలిగా, చిలుకా చిలుకా, ఏం విచారంగా ఉన్నావు అని అడిగింది. చిలుకకు కొంచెం విసుగువేసి, ఏమీ లేదు, చీమా నేను పాయసం వండుకున్నాం. చీమ పాయసంలో పడి చచ్చిపోయింది. నాకు ముక్కు కాలింది. ఇంత పోకిరిళ్ళు పోతున్నా నీ ఆకులు రాలిపోకూడదు అంది. ఆ మాట అనగానే రావిచెట్టు ఆకులు జల్లజల్లా రాలిపోయాయి. ఇంతలో ఒక ఏనుగు ఆ దారిలో పోతూ చెట్టును చూసి నవ్వు వచ్చి, చెట్టూ చెట్టూ, నీ ఆకులు రాలిపోయాయి, ఎండాకాలం కాదుగా అన్నది. రావిచెట్టు చెప్పింది,
ఏమీ లేదు, చీమ చిలుక పాయసం వండుకున్నాయట. చీమ పాయసంలో పడి చచ్చిపోయింది. చిలుకకి ముక్కు కాలింది. చిలుకని వెక్కిరించిన నన్ను చూసి నా ఆకులు రాలిపోయాయి. ఇంత నవ్వుగా ఉన్న నీకు తొండం కూడా ఊడిపోకూడదు అంది. ఆ మాటతో ఏనుగు తొండం ఊడిపోయింది. పాపం అది ఏడుస్తూ చెరువు దగ్గరకు వెళ్ళి కూర్చుంది. చెరువు ఏనుగును చూసి నవ్వు ఆపుకోలేక, ఏమయ్యా ఏనుగేనుగు, ఈవాళ్ల నీళ్లు తాగటం లేదే, తొండం ఎక్కడ పెట్టొచ్చావు అంది. ఏనుగు గోడు చెప్పింది.
ఎక్కడా పెట్టలేదు. చీమా చిలుక పాయసం వండుకున్నాయట. చీమ పాయసంలో పడి చచ్చిపోయింది. చిలుకకి ముక్కు కాలింది. చిలుకని వెక్కిరించిన రావిచెట్టుకు ఆకులు రాలిపోయాయి. చెట్టును చూసి నవ్విన నాకు తొండం ఊడింది. నన్ను చూసి వెటకారం చేస్తున్న నీ నీళ్లు కూడా ఎండిపో.
అనగానే చెరువులో నీళ్లు ఎండిపోయాయి. ఇంతలో తోడికోడళ్లు ఇద్దరూ చెరువుకు నీళ్లు కోసం వచ్చారు. నీళ్లు లేకపోవడం చూసి వాళ్లకు నవ్వొచ్చింది. ఏం చెరువు, ఇలా ఎండిపోయావే అని అడిగారు. చెరువు చెప్పింది, ఏమీ లేదు, చీమా చిలుక పాయసం వండుకున్నాయట. చీమ పాయసంలో పడి చచ్చిపోయింది. చిలుకకి ముక్కు కాలింది. చిలుకని వెక్కిరించిన రావిచెట్టుకు ఆకులు రాలాయి. రావిచెట్టును చూసి నవ్విన ఏనుగుకు తొండం ఊడింది. ఏనుగుని చూసి వెటకారం చేసిన నాకు నీళ్లెండిపోయాయి. ఇప్పుడు నన్ను చూసి పగలబడుతున్న మీ బిందెలు అలాగే అంటుకుపోతే ఎంత బావున్నో అని అంది.
అని అనగానే వారి బిందెలు అంటుకుపోయాయి. ఇంతలో ఇంకొక మనిషి కావిడితో నీళ్లు కోసం వచ్చాడు. చెరువులో నీళ్లు లేకపోవడం, బిందెలు అంటుకుపోవడం చూసి పాపమతను మంచిగా, ఏమమ్మా, బిందెలట్లా అంటుకున్నాయెందుకు అని అడిగాడు. ఏమీ లేదు, చీమా చిలుక పాయసం వండుకున్నాయట. చీమ పాయసంలో పడి చచ్చిపోయింది. చిలుకకి ముక్కు కాలింది. చిలుకని వెక్కిరించిన రావి చెట్టుకు ఆకులు రాలాయి. రావిచెట్టును చూసి నవ్విన ఏనుగుకు తొండం ఊడింది. ఏనుగుని చూసి వెటకారం చేసిన చెరువు నీళ్లెండిపోయాయి. చెరువుని చూసి పగలబడుతున్న వీరి బిందెలు అంటుకుపోయాయి. ఇక మమ్మల్ని ఓదార్చడానికి వచ్చిన మీకు కావిడ అంటుకోకూడదు అంది. వాళ్ల కడుపు మండిపోయి ఆ మాట అనకముందే ఆ మనిషి కావిడ కింద పడేశాడు. కావిడ కింద పడేయగానే వాళ్ల భుజాల మీద ఉన్న బిందెలు ఊడిపోయాయి. చెరువుకు నీళ్లు వచ్చినవి, ఏనుగుల తొండం వచ్చింది, చెట్టుకు ఆకులు వచ్చాయి, చిలుకమ్మకు ముక్కు బాగయ్యింది, చీమ బతికింది. అందరూ ఆనందంతో ఆ రోజు పాయసం తాగారు.